గరిపి Garikapadodi Kathalu by గూ Gundla Venkata Narayana. మా ఎంకల్లచ్చి పిన్నావ్ వండే కోడి శారవా రాగి సంగటి. Let's go. మా అమ్మోళ్ళు ముగ్గురు తోబుట్టువులు. మా అమ్మ నడిపావ, పెద్ద వెంకటమ్మ, చిన్న మా ఎంకల్లచ్చి పిన్నావ్. మా అమ్మ నొక్కదాన్నే మా ఊరు గరికపాడు ఇచ్చి పెళ్లి చేసిండ్రు. మా అమ్మమ్మోళ్ళూరు మాకు శానా దూరం. కరిగిరి కాడ్నించి ఆటో ఎక్కి కూడగళ్ళగాడ దిగి ఎర్రతావు నేల మీన ఏపుగా పెరిగిన తాటి మానులకు సంది నడుచుకుంటెళ్తే చిన్న కొండను ఆనుకుని ఉంటుంది దొంతోరపల్లె. దొంతోరపల్లె మా ఊరిని నరవగోపాలపురం అని కూడా అంటారు. అంటే అది ప్రభుత్వ లెక్కలోనన్నమాట. ఏనుగోపాల స్వామి గుడి ఉండడం వల్లే ఆ పేరు వచ్చింది. గరికపాడోళ్ళవైతే మాకు దక్షిణ దిక్కున ఉంటుంది కాబట్టి దక్షిణాది అని పిలుస్తాం. మరి దొంతరపల్లి అని పేరు ఎట్టొచ్చిందంటే మా గూనోళ్ళకి మా గూనోళ్ళకి మా గూనోల్ గూన్లోళ్ళకి మా గూన్లోళ్ళకి ఏ పోళ్ళు దొంతోళ్ళు. తొలిగా వచ్చి వాళ్ళుండం వల్లే ఆడ ఊరు బట్టి అందరూ దొంతుల పల్లె దొంతుల పల్లె అని పిలవడం మూలాన దానికి దొంతురపల్లె అనే పేరు వచ్చింది. ఇది తొలి నుంచి ఉన్న పేరు. ఇప్పటికైనా దొంతురపల్లి అంటేనే ఎవరికైనా ఆ ఊరు పేరు తెలిసేది. మా అమ్మ దొంతోళ్ళ ఇంటి బిడ్డ. ఎప్పుడన్నా పండగలకి పబ్బాలకి ఆ ఊరు వెళ్ళేది. ఏనాడన్నా మనసు బీకి ఆ ఊరు పోవాలనిపించినా సేల్లో పనులున్నాయని మా అయ్య పంపేవాడు కాదు. పనులు కూడా అట్నే ఉంటాయి. దానికి తోడు ఇంటో గోడు గొద్ద దానికి తోడు ఇంటో గోడు గోద ఉండ్యా. మా నాన్న వద్దన్నా నిజానికి యాడికి పోయేది. పోవాల్సి వచ్చినా మా అమ్మే. యాడ్లే పోయేది. గోళ్ళకు మేతేసి పాలు తీసేవాళ్ళు లేరనో, సేల్లో కలుపు తి కలుపు పట్టింది ఎవరు తీస్తారనో ఆ అంతటా అవే ఆగిపోయేది. ఒకేడాది శివరాత్రప్పుడు ఊళ్ళో తిరునాళ్ళకి మా ఊళ్ళు రమ్మని మా మావోళ్ళు రమ్మని ఎప్పట్లానే పిలిచిండ్రు. పోదామనుకుంటే ఏటికేడు బోదామనుకుంటానే ఏటికేడు బోదామనుకుంటానే ఏటికేడు వెనకైతుంది, పోవడం కుదరట్లేదు. ఈ తేప ఎట్టైనా పోదాం అనుకుంది మా అమ్మ. కానీ పనులున్నాయి, యాడికి పోయేది? మా అయ్య అంటాడేమోనని భయం. రేయి బువ్వలు తిన్నాక మా అమ్మ మా అమ్మోళ్ళూరు పోతా తిరునాళ్ళంట అంది. యాడ శివరాత్రి మంచి పనులు కాలమైతే అండు మా అయ్య. ఇట్టనుకుని ఇప్పుడు ఇట్టనకి ఇప్పటికీ పోక ఎన్నాళ్ళు మించున్నో, ఈ పనులు ఎప్పుడు ఉండాయే? ఏటా ఈ పనులనుకుని మా ఊళ్ళను ఏటా ఈ పనులను మా వాళ్ళను చూడకుండా ఎన్నాళ్ళు ఉంటామంటావు? మా అన్న వదిన ఎట్టున్నారో, మా అక్క బావ మా అక్క బావ మా అక్కల్లచ్చి రామలింగయ్య ఎట్టున్నారో ఏవి తెలుసు నాకు. మా కక్కయ్య మా అక్కయ్యకి బాగాలేదని ఎప్పుడన్నారు? Will repeat. ఇట్టనుకుని ఎప్పుట ఇట్టనుకుని ఇప్పుటిక పోక ఎన్నాళ్ళ నుంచి ఉన్నాలో నుంచున్నో ఇట్టనుకునే ఇప్పుటిక పుటిక పుటికి ఇట్టనుకుని ఇప్పటికీ పోక ఎన్నాళ్ళ నుంచున్నో మా ఈ పనులు ఎప్పుడుండే? ఏటా ఈ పనులు అనుకుని మా ఊళ్ళను చూడకుండా ఎన్నాళ్ళు ఉండమంటావు? మా అన్న మా అన్న వదిన ఎట్టున్నారో, మా అక్క బావ మా ఎంకల్లచ్చి రామలింగయ్య ఎట్టున్నారో ఏవి తెలుసు నాకు. మా అక్కయ్యకి బాగాలేదని ఇప్పుడు అన్నారు, పోయన్న చూడొద్దా? ఈ తేవ పోవాల్సిందే అంది మా అమ్మ. మా అమ్మ కూడా వాళ్ళ చూడకోకుండా ఎన్నాళ్ళు ఉంటుంది అనుకుని ఒత్త నీ ఒత్త నీ పీకులాడగాని వాళ్ళు నిన్ను పట్టించుకున్నట్టు అని ఆఖరికి ఒప్పుకున్నాడు మా అయ్య. మా అమ్మమ్మోళ్ళూరు పోవడానికి మా అమ్మతో కలిసి పాటు నేను కూడా మా అమ్మమ్మోళ్ళు పోవడానికి మా అమ్మతో పాటు నేను కూడా పయనం అయినా. మా అమ్మమ్మోళ్ళు పోవడం అంటే బో కూసలు నాకు, బో కూసాలు. మా అమ్మమ్మోళ్ళు పోవడం అంటే బో కూసాలు నాకు. పొద్దున్నే బస్సు ఎక్కితే కనిగిరిలో దిగి ఆటో పట్టుకుని కూడగడ్లగాడ దిగి బాటమ్మటగా తాడి చెట్ల నడమ తువ్వనేల మీద నడుచుకుంటా మా అమ్మ కాస్త దూరం నన్ను ఎత్తుకుంటా కాస్త దూరం నడిపిత్తా ఊరికి పోయేటాలకి మడిజావయింది మాడిజావయింది. మా మేనమామ ఇంటికి పోయి కాళ్ళు కడుక్కొని కూకున్నాక అప్పుడు కాస్త పానం కుదుటపడ్డది. మా అత్త పల్లెవలో పప్పు బువ్వ పెట్టుకొచ్చింది. మా అత్త దోస మా మా అత్త దోసక్కలేసి గిట్టు పప్పు చేస్తే ఏ రుసంలే, ఒత్త పప్పే తినబుద్ధి అయ్యేది. మా అత్త దోసక్కలేసి గట్టి పప్పు చేస్తే ఏమి రుసంలే, ఉత్త పప్పే తినబుద్ధి అయ్యేది. బువ్వ తిన్నాక అట్టా మంచం మీద వాలగానే నిద్రపట్టింది. మా అమ్మ తిన్నాక కాసేపు కూర్చొని ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి ఇంకా ఊళ్ళోకి పోయింది. మా అమ్మ దొంతరపల్లి వచ్చిందంటే చాలు కాళ్ళు ఒక్కసాడ నిలవదు. ఆ ఇంటికి ఈ ఇంటికి పోయి అందరినీ పలకరించి కడిగిన కాడ సెయ్యి కడిగిన కాడ సెయ్యి కడగకుండా తిరిగిద్ది. మరుసటి రోజు తిరణాళ్ళు. ఊళ్ళో హడావిడి మొదలైంది. మా మావోళ్ళు బొంగులతో మా మావోళ్ళు బొంగులతో నీళ్లు తెచ్చి గాబు నింపుతున్నారు. మా ఊళ్ళంటే మా మేనమామ కొడుకులు. మా మావోళ్ళమ్మ మా మావోళ్ళమ్మ మాత్తా గల్లాపి జల్లి పెద్ద ముగ్గులు పెట్టి ఇంటి ముంగల ముగ్గులు పెట్టింది మా ఇంటి ముంగల. మా అమ్మ జాలడమ్మటి అంట్లు తోము మా అమ్మ జాలడమ్మటి అంట్లు తోముతూ మా అమ్మ జాలడమ్మటి అంట్లు తోముతుంది. మా మేనమామ ఇంటో ఒంటి గొర్రె పిల్లుంటే మేతకి కొండమ్మటికి పట్టకపోయిండు. నేను లేసే తలికే ఊళ్ళో గుడికాన్నుంచి లేడియోలో పాటలు వినబడుతున్నాయి. నేను మా నేను నా తోటి పిల్లకాయలతో కలిసి కొండ మీదకి దొడ్డికి పోయినా. ఆ నుంచి దొంతెరపల్లి చూడాలా. రెండు గళ్ళు జాలవు. మొండిగోడల మీద తాటి మట్టలతో ఇళ్ళన్నీ కొప్పులు పెట్టుకుని ఉంటాయి. చిన్న చిన్న దారులు మెలికలు తిరుగుతూ ఉడత ఈపున తెల్ల గీతలు కనబ కనబడతాయి. ఊరి చుట్టూ ఎర్ర తువ్వ పొలాలు, పొలం గట్ల మీద ఏపుగా నిలబడ్డ తాటిమాన్లు. ఆ చిన్న ఊరు కొండ దోసిట్లో ఒదిగినట్టుండేది. తిరణాళ్ళయ్యేసరికి తల్లికి తిరణాళ్ళ తిరణాళ్ళయ్యే తలికి ఊరంతా సందడి సందడిగుంది. ఒక పొద్దుండి దేవుడికి నైవేద్యాలు పెట్టిండ్రు. ఆ తంతంతా ముగిసేటాలికే పగటేలయింది. నేను మా పెద్దమ్మోళ్ళింటికి పోయి కాసేపు మా బాలకోటయ్య గాడితో కలిసి గాలి గోళీలాట ఆడినా. మా పెద్దయ్య పండగ పూట ఆటలేందయ్యమ్మా అని గడివి మా బాలకోటయ్య గాడు దొరికితే కొట్టబోయిండు. వాడు చిక్కల. మా అంకమ్మొదిన ఇదిగో ఈయన్ని కూడా నాలుగు బాదండా బాదండని సేతులు పట్టిపోయింది. నేను ఎక్కిరించి నేను ఎక్కిరించి ఇంట్లోకి పోయి మా పెద్దమ్మ మంచంలో ఉంటే ఆ పక్కలో పండి దుప్పటి కప్పుకున్నా. అప్పుడే మా రామలింగయ్య బాబాయ్ వచ్చి మా చేనన్నతో కలిసి సెంబులో సారా కలుపుకొని తాగి రేపటి రేపటి సంగతి ఏందిరా అన్నాడు. ఈయనకి సారా తాగి ఇప్పుడు సంగతి ఏంటి తెలియట్లేదు కానీ పిల్లగోడికి రేపటి సంగతి అంట అంది మా పెద్దమ్మ. అట కాదులే, పొట్టేలు దొరకలేదు, మరి రేపు మొక్క ఎట్టని కదూ అన్నాడు. అప్పుడే వచ్చిన మా అంకల్లచ్చి పిన్నం ఏముంది సారా తాగి తిరుగుతుంటే రేపటి జంగ దేవుడికెరుకు అంది. మంకమ్మ తిన్ని అడిగి కారం పెట్టించుకుని ఇంటికి రామ్మని బాబాయిని పిలిచి బువ్వ తిని పోదురా అమ్మేది అని నన్ను అడిగిపోయింది. నేను ఆయాల దేవుడి పాసం తీయగా తిని పన్నా.
మాడిజావు మా బాలకోటిగాడు, నేను మరికొందరు పిల్లకాయలం నీళ్లు పోసి నీళ్లు పోసి కొత్త గుడ్డలు కట్టి నీళ్లు పోసి కొత్త గుడ్డలు కట్టి పెపలకాడ నీళ్లు పోసి కొత్త గుడ్డలు కట్టి పెపలకాడ తిరిగొచ్చి రాత్రంతా మేలుకొని తిరణాలు చూద్దాం అనుకుని ఇంటికొచ్చి మంచంలో పడుకుంటే తిరణాలంతా మంచంలోనే పోయింది. పొద్దున్న పోయి చూస్తే ఏముంది, పెబలిప్పేసిన మొండి సోటు కనబడ్డది. బొమ్మల కాడికి పోయి కొనుక్కోపోతే జోబులో డబ్బులు లేవు. మా అమ్మని అడిగితే కాసేపు ఆగాక కొనుక్కుందువులే ఇప్పుడే మా అమ్మని అడిగితే కాసేపు ఆగాక కొనుక్కుందువులే ఇప్పుడైతే ఎక్కువ చెప్తురు, ఆన్నేకైతే తక్కువకే వస్తుంది బొమ్మ అంది. నన్ను తీసుకుని ఎంగల్లచ్చి పిన్న వాళ్ళ ఇంట్లోకి పోయింది. మా రాంబాబన్న కడుక్కోవడానికి ఇండి ఆపలు ఇచ్చిండు మా రాంబాబన్న కడుక్కోవడానికి ఇండి ఆపలు ఇచ్చిండు. మా ఎంగల్లచ్చి పిన్న ఇంట్లో సంగటి రుబ్బుతుంది. సంగటిలోంచి తపేలా అంచమ్మటి పొగలు పొగలెత్తున్నాయి పొగలెత్తున్నాయి. అప్పుడే మా రామలింగ బాబాయ్ కోడిని ముక్కలు కొట్టి ఇంట్లో పెట్టి వచ్చి మా అమ్మతో మాట్లాడుతుండు. నాకు తిరునాళ్ళలో బొమ్మల మీద ఉంది పానమంతా, ఎప్పుడు పోతానో ఎప్పుడు కొందామా అని. ఒక తడవ పోయి ఒక తడవ పోయి అడిగితే మా అమ్మని తేప తేపకి చెప్పాలా అనే తేప తేపకి చెప్పాలా ఆనేక పోయి కొనుక్కుందామని చెప్పాగా అంది. ఇంకా బొమ్మలు పోతాయని కడుపులో బెంగుంది. ఒక పాలి బోయి చూసొచ్చా, బొమ్మలమ్మే వాళ్ళు సగం మంది పోయిండ్రు. నాకు పిచ్చి కోపం వచ్చి మా అమ్మని కోక పట్టుకుని లాగుతూ ఏడుపు మొదలుపెట్టిన. కోక సరుసు ఒక్క నరుపు ఒక్క సరుపు జెర్సి ఊరకుండా ఉండవా అంది. చిక్కింది సందని ఏడుపుకి లంకించుకుని అట్నా బొమ్మల కొన్నిత్తుదేమోనని అట్టన్న బొమ్మ కొనిత్తుదేమోనని. నా ఏడుపు చూసి మా బాబాయ్ యాడికి పోయిత్తిరా యాడికి పోతారా ఆన్నే కన్నయ్యతో పాటు పోయి కొనుక్కుందులే అండు. ఆ అనెకెప్పుడా అని చూస్తా ఉన్నా. అప్పుడే కోడి శారవ రాగి సంగటి చేసి తినడానికి రామ్మని మా పిన్నవ పిలిచింది. నేను పోకుండా ము ముడికెత్తా. పిన్నవ వచ్చి నన్ను బతిమిలాడి ఎత్తుకోబోయింది. నేను పట్టిన ఏడుపు విడవకుండా కొనకముందే మా బొమ్మలు నా బొమ్మలు అని రాగా కొనకముందే నా బొమ్మలు అని రాగాలు దీర్ఘాలు తీయడం మొదలెట్టా. వాడి నాన్న వదిలిపెట్టరా చెప్తే ఇండు కానీ నేనొత్తున్నా ఉండు అంది మా అమ్మ. ఆ మాటకి మా పిన్నవ్వ సంకెక్కి ఏడుపు ఆపకుండా రాగం దాగిచ్చిపోయా రాగం తగ్గించిపోయినా. మా పిన్నవ్వ నాకు చిన్న చిన్న సంగటి ముద్దలు చేసి ఊది ఊది సల్లారిపి పళ్ళెంలో పెట్టింది. ఎతికెతికి మెత్తటి ముక్కలేసింది. సంగటి ముద్దకి ఏలితో కంతజేసి దాంట్లో మాసం ముక్క పెట్టి కొద్దిగా శారవ అద్ది నోట్లో పెట్టుకుంటా కమ్మగా కడుపార తిన్నా. ఏడుపు సంగతి కూడా ఏడుపు సంగతి కూడా మర్చిపోయి. కడుపు నిండా తిని లేసాక బజాట్లో పిల్లలు ఆడుకుంటూ పోతుంటే మళ్ళీ బొమ్మలు జ్ఞాపకొచ్చాయి. మా అమ్మని తడవ ఉరిసేరు మా అమ్మని తడవ ఉరిసేర చేసి బొమ్మల కాడికి పట్టకపోతే ఆడ బొమ్మలు లేవు. ఒక్కసారిగా మా అమ్మ మీద కోపం వచ్చి నీ అమ్మ అని బొమ్మలు నీ అమ్మ బొమ్మలు పోయినాయి అని తిట్టి ఏడవబోతే మా ఎంగళ్ళచ్చి పిన్నావ్ వండిన కోడి శారవ రాగి సంగటి గొంతులో మొదలయ్యాయి. ఏడుపు వెనక్కి మదిలింది. Good good.